మిర్యాలగూడ పట్టణంలో బెల్ టీవీకి సంబంధించి కార్యాలయం మరియు స్టూడియో ప్రారంభోత్సవ సందర్భంగా బెల్ టీవీ యాజమాన్యానికి నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ టీవీ ఛానల్స్ నేటి సమాజంలో తన ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. ప్రజలకు, ప్రభుత్వ యంత్రాంగానికి మధ్య సారథిగా వివరించడానికి ఈ ప్రచార మాధ్యమాలు ఒక సాధనంగా ఉపయోగపడేటువంటి అవకాశం ఉంది. మనందరం చూస్తున్నాం, నేటి సమాజంలో వస్తున్నటువంటి మార్పులు, జరుగుతున్నటువంటి అవకతవకలు, వాటి వెలుగులోకి తీసుకురావడానికి ఈ ప్రచార సాధనాలైనటువంటి ఈ ఛానల్స్ ఉపయోగపడతాయి. ప్రభుత్వ యంత్రాంగం మీద ఒత్తిడి పెంచి దాని పరిష్కార మార్గాలను అన్వేషించే దిశగా ప్రభుత్వ యంత్రాంగాలను, ప్రభుత్వ ఇతర యంత్రాంగాలను ముందు నడిపించడానికి దోహదపడతాయి. ఈ ప్రచార మాధ్యమాలు సమాజం కోసం, సమాజ హితం కోసం, సమాజ అభ్యున్నతి కోసం పనిచేస్తాయనే దానిలో సందేహం లేదు. దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి మిర్యాలగూడ పట్టణంలో ఒక రకంగా వాణిజ్యపరంగా, పారిశ్రామికంగా వృద్ధిలోకి వస్తున్నటువంటి మిర్యాలగూడలో మరి ఇటువంటి ఛానల్ అనేటువంటిది ఏర్పాటు చేయడం అనేటువంటి సంతోషించదగినటువంటి పరిణామం. సో దీన్ని యాజమాన్యానికి సంబంధించినటువంటి చీఫ్ ఎడిటర్ కందుల వెంకటేశ్వర్లు గారు అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి మనిషి, సామాజిక స్పృహ కలిగినటువంటి మనిషి, సమాజం కోసం ఎల్లవెల్లలా ఆలోచించి సమాజం కోసం ఏదో చేయాలనేటువంటి తపనతోటే వాళ్ళు ఈ ఛానల్ను ఏర్పాటు చేసే దిశగా వారు అడుగులు వేసినారని చెప్పి నేను భావిస్తున్నాను. ఏదైతే ఆశయం కోసం, లక్ష్యం కోసం ఈ బెల్ టీవీని ప్రారంభించి సమాజం కోసం పనిచేయాలని చెప్పి భావిస్తున్నారో, మీ ఆశయాలు, లక్ష్యాలు సాధించే దిశగా మీరు తప్పకుండా ముందుకు పోతారని, ఆ విధంగా పోవాలని చెప్పి నిష్పక్షపాతంగా వ్యవహరించి తప్పులు జరిగిన చోట అధికార యంత్రాంగాన్ని నిలదీసి సామాన్య ప్రజలకు న్యాయమైనటువంటి దిశగా పరిష్కార మార్గాలను అన్వేషించేటువంటి దిశగా ప్రభుత్వ యంత్రాంగం మీద ఒత్తిడి తీసుకొచ్చి, లేదా ఎక్కడైనా అవినీతి చోటు చేసుకున్నప్పుడు అధికారులు వ్యవహరించాల్సినటువంటి పద్ధతులు వ్యవహరించినప్పుడు, సామాన్యులను నిర్లక్ష్యం చేసినప్పుడు, నిరక్షరాస్యులను, అమాయకులను వాళ్ళకి అన్యాయం జరుగుతున్నటువంటి క్రమంలో ఇటువంటి ప్రచార మాధ్యమాలు చాలా ఉపయోగపడతాయి. మీరు ఆ దిశగా సామాన్యులు న్యాయం చేసేటువంటి విధంగా మీ బెల్ టీవీ ఉపయోగపడుతుందని చెప్పి ఆశిస్తూ.
మీరు మీ ఏ ఆశయ లక్ష్య సాధన కోసం దీన్ని బెల్ టీవీని ప్రారంభించి మీరు ముందుకు పోతున్నారో తప్పకుండా లక్ష్యాన్ని దరిచేరటానికి మా వంతుగా ప్రజాప్రతినిధిగా, ఒక వ్యక్తిగా నా వంతు సహాయ సహకారాలు మీకు ఎల్లప్పుడూ ఉంటాయని చెప్పి ఆశిస్తూ మరొకసారి బెల్ టీవీ యాజమాన్యానికి నా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.